Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో నెక్స్ట్ మంత్ జూలై మంత్కి సంబంధించి ఏ ఏ నోటిఫికేషన్ విడుదలవుతాయి అన్న దాని గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మంత్లో రైల్వే, పోస్టల్, ఎస్ఎస్సి, ఐబీపీఎస్, బీఎస్ఎఫ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలవుతాయని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ డేట్న రిలీజ్ చేస్తారు, శాలరీ, ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే tenth, twelfth, diploma, degree, BTech చేసిన వాళ్ళైతే ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునేందుకు ఈ యొక్క ముందుగానే ఒక నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముందు ముందుగానే ప్రిపరేషన్ కానీ రివిజన్ కానీ స్టార్ట్ చేస్తే జాబ్ని అయితే క్రాక్ చేయడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క మంచి నోటిఫికేషన్ సంబంధించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్ విషయానికి వచ్చినట్లయితే government jobs notification to be released in the month of July two thousand twenty ఫోర్కి సంబంధించి జూలై మంత్కి సంబంధించి ఏ నోటిఫికేషన్ విడుదలవుతాయన్న దాని గురించి చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ విషయానికి వచ్చినట్టు వచ్చినట్లయితే పోస్టల్ జీడిఎస్ పోస్టల్ జీడిఎస్ సంబంధించి రిక్రూట్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి అయితే release date, qualification, vacancies, age limit, selection process విషయానికి అయితే చెప్దాము. రిలీజ్ డేట్ వచ్చేసేసి fifteenth July two thousand twenty four అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్. వేకెన్సీస్ వచ్చినట్లయితే దాదాపు ఫార్టీ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి forty five years, approximately forty thousand, దాదాపుగా ఫార్టీ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉంటాయని అయితే ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి ఫార్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఏజ్ సంబంధించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో మెరిట్ ఆధారంగా అయితే ఈ యొక్క జాబ్స్కి అయితే సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. పోస్టల్ జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకు సంబంధించి జూలై ఫిఫ్టీన్త్ అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అవడం జరుగుతుంది. నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే S S C stenographer grade C and D examination two thousand twenty ఫోర్కు సంబంధించి twenty six July twenty sixth July అయితే ఈ యొక్క జాబ్కు సంబంధించి నోటిఫికేషన్ విడుదల అవుతుంది అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ట్వెల్త్ పాస్ క్వాలిఫికేషన్ ఇచ్చిన విషయానికి వచ్చినట్లయితే twelfth twelfth pass, intermediate pass అయిన వాళ్ళు అయితే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ వచ్చేసేసి టూ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి థర్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీవీ వాళ్ళకి వచ్చినట్లయితే ఫార్టీ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఉన్నైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే సిబిటి సిబిటి అనగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ స్కిల్ టెస్ట్ ఈ రెండు నిర్వహించడం అయితే నిర్వహించి ఒక జాబ్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒక జాబ్కు సంబంధించి టూ థౌజండ్ ప్లస్ వేకెన్సీ అయితే ఉంటాయని చెప్పడం అయితే జరుగుతుంది. Twenty sixth July twenty sixth July అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన అయితే విడుదల అఫీషియల్గా విడుదల అయితే జరుగుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే railway J E notification two thousand twenty four railway J E notification సంబంధించి జూలై సెకండ్ వీక్ని అయితే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుంది. డిప్లొమా, బీటెక్ చేసిన వాళ్ళైతే యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దాదాపు eight thousand seven thousand nine hundred ninety three plus vacancy అయితే ఉంటాయని చెప్పడం అయితే జరుగుతుంది. ఎయిటీన్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఫార్టీ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఉంటుందని అయితే చెప్తా చెప్తున్నారు. ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే computer based test C B T, computer based test. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ యొక్క జాబ్స్ అప్లై చేసుకోవాలి. క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్టయితే డిప్లొమా మరి బీటెక్ చేసిన వాళ్ళతో యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వచ్చినట్టయితే fourth railway N T P C railway N T P C recruitment notification two thousand twenty ఫోర్కి సంబంధించి జూలై ఫోర్త్ వీక్ అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అఫీషియల్గా విడుదల అవడం జరుగుతుంది. ట్వెల్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్ చేసిన వాళ్ళైతే ఇక జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దాదాపు థర్టీ ఎయిట్ థౌజండ్ వేకెన్సీ అయితే ఉంటాయి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి థర్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీ వారికి ఫార్టీ ఇయర్స్ అయితే ఉంటుంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. C B T computer des based test one, computer based test two అయితే రెండు నిర్వహించడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే నెక్స్ట్ నోటిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే B S F tradesman recruitment notification two thousand twenty four సంబంధించి రిలీజ్ డేట్ వచ్చేసి జూలై ఆగస్టులో అయితే రిలీజ్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే టెన్త్ పాస్ అయితే పాస్ అయి ఉండాలి ఒక జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే. వేకెన్సీ వచ్చేసేసి two thousand vacancies plus vacancies అయితే ఉండడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే written test, P E T physical efficiency test, P E T P M T physical physical measurement test పిఎంటీకి సంబంధించిన అయితే ఈ మూడు టెస్టులు నిర్వహించేది ఈ యొక్క జాబ్లోకి తీసుకుంటారు. నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే నెక్స్ట్ జాబ్కు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే సిక్స్త్ది I B P S P O recruitment notification two thousand twenty ఫోర్కి సంబంధించి రిలీజ్ డేట్ వచ్చినట్లయితే జూలై ఎండ్ ఎండ్ అయితే సంబంధించిన జూలై ఎండ్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదల అవడం చెప్ జరుగుతుంది. క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే ఎనీ డిగ్రీ ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. దాదాపు forty thousand forty sorry sorry four thousand vacancies plus vacancies అయితే ఉంటాయని చెప్పడం అయితే ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. S C S T candidates thirty five years, O B C వారికి థర్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వారికి అయితే ఫార్టీ ఇయర్స్ అయితే ఏజ్ సంబంధించిన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ మూడు రకాలుగా అయితే ఈ యొక్క జాబ్స్కి నిర్వహించేసి జాబ్లోకి తీసుకుంటారు. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ మూడు రకాలుగా ఈ యొక్క జాబ్కు సంబంధించి అయితే నిర్వహించి ఒక జాబ్లోకి తీసుకుంటారు. ఈ యొక్క మెయిన్ వచ్చినట్లయితే పోస్టల్ జీడీఎస్కి సంబంధించి fifteenth July, stenographer grade three S S C సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి సంబంధించి సిడికి సంబంధించి గ్రేడ్ త్రీ గ్రేడ్ సి డికి సంబంధించి ట్వంటీ సిక్స్ జూలై, రైల్వే జేఈకి సంబంధించి జూలై సెకండ్ వీక్న, రైల్వే ఎన్టీపీఎస్ ఎన్టీపీసీ రిక్రూట్మెంట్ సంబంధించి జూలై ఫోర్త్ వీక్న, బీఎస్ఎఫ్ ట్రేడ్మెన్కి సంబంధించి జూలై ఆగస్టులో ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలవుతుందని చెప్పడం జరుగుతుంది. ఐబీపీఎస్ పీఓ ప్రొవిజనల్ ఆఫీసర్ సంబంధించి జూలై ఎండ్ అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ముందుగా తెలిసినట్లయితే ప్రిపరేషన్ కానీ ఆర్ రివిజన్ కానీ ఎర్లీ స్టార్ట్ అయితే జాబ్ను క్రాక్ చేయడం అయితే కొంచెం ఈజీ అవుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Have a nice day.